ఎవరు?
హలో.
ఎవరు?
అయ్యగారు వందనాలు.
ఎవరు బాబు? ఎవరు కావాలి నీకు?
గోపి గారేనా?
నేను అయ్యగారిని కాదయ్యా.
సార్ వందనాలు.
వందనాలు. ఏం కావాలా?
మీతోటి మాట్లాడదామని చేసిన, మీ వీడియో
దేని గురించి?
దేవుని గురించి మాట్లాడదామని, హిందూ దేవుళ్ళ గురించి మాట్లాడదామని ఫోన్ చేసిన.
హిందూ దేవుళ్ళ? ఏంటి చెప్పు.
హలో, అదే మీ వీడియోలు చూస్తానని అయితే అందుకనే కొన్ని డౌట్లు ఉన్నాయి అడుగుదామని.
ఏంది అడుగు, తెలిస్తే చెప్తాను. ఏముంది దానికి అక్కడ.
హలో,
అడుగు అడుగు అడుగు.
అదే మీ చూస్తున్నాను అయితే ఈ క్రైస్తవుల గురించి మాట్లాడుతాను అయితే మంచిగా అనిపించింది, అయితే మరి అడుగుదామని అందుకనే మరి ఫోన్ చేసిన సార్.
అదే దేని గురించి?
అయితే మేము ఇంతకుముందు క్రిస్టియన్స్లో ఉన్నామయ్యా.
మీరు క్రిస్టియన్లో ఉన్నారా?
చెప్పండి, తిట్టకండి, చెప్పండి, మాట్లాడతాను అంటే.
పర్వాలేదు పర్వాలేదు. నువ్వు క్రిస్టియన్లో ఉన్నావు ఇంతకుముందు?
అయితే సంవత్సరం కిందట పోయితే ఇప్పుడు మన సుగుణాకరు సారు కానీ ఇంకా వేరే వేరే ఉన్నాయి కదా వీడియోలు విన్న తర్వాత ఏమైందంటే ఇది నిజమేనా అనుకొని బయటకు వెళ్ళి వచ్చినాం. ఒక సంవత్సరం 10 నెలలు ఏమో అవుతుంది కావచ్చు. అయితే ఇప్పుడు మాకు ఇద్దరు కొడుకులు, ఒక అమ్మాయి. అయితే మేము అందరం వెళ్ళొచ్చినాం కానీ ఆయన వెళ్ళొత్తలేడు. ఆయన ఏమంటాడు కదా అంటే నిజమైన దేవుడు ఇతడేనని మాకు లొల్లి పెట్టుడు. ఇప్పుడు మేము ఇంట్లో హిందూ ధర్మం ప్రకారం ముగ్గులు వేస్తాను కదా, అంతకుముందు అంటే వెళ్ళకపోతే వేయద్దు అది ఇది అని అంటే వేయలే, బంద్ చేసినాము. అయితే ఇప్పుడు ఇక ముగ్గులు ఎత్తంటే తిట్టుడు కానీ ఇట్లా ఇట్లా చేస్తాడు, కొబ్బరికాయలు కొట్టుడు కానీ బయట దేవుళ్ళకు పూజించుడు కానీ ఇట్లా చేస్తాండు. అయితే మరి ఎట్లా చేస్తే బాగుంటుంది అని అందుకని అడుగుదామని ఫోన్ చేసిన. ఏమో ఇట్లా చేస్తాండు అయ్యా మమ్మల్ని తిట్టుడు కానీ ఇట్లా నిజమైన దేవుడు ఇతడే అట్లా ఇట్లా అని అంటాడు. అది ఎంతవరకు కరెక్ట్ అని ఆయన అడిగితే ఆ మొత్తం ఇక నువ్వు కదా అన్నట్టుగా మాయలు పడిపోయినా అని చెప్తాను కదా వీడియో అట్లా అయిండు. అయితే అడుగుదాం మరి ఎట్లా అయితే బాగుంటుంది అని అందుకు ఫోన్ చేసిన అయ్యా అట్లా.
ఆహా.
అయితే 6 గుంటల స్థలం ఇచ్చిన, అంతకుముందు ఇంత మీలాగా చెప్పేటోళ్ళు మీలాగా ఇట్లా ఊటు ఇట్లాంటివి లేకుండే కదా అయ్యా. అయితే 6 గుంటల స్థలం ఇచ్చిన దేవుని కోసం అని. అప్పుడు చెప్పేటోళ్ళు చర్చికి 6 గుంటల స్థలం ఇచ్చిన.
ఏ ఊరికి? చర్చికా? అది ఎందుకు
అయితే అంటే అయ్యా ఇప్పుడు మాకు అంతకుముందు కొంచెం పరిస్థితి మంచిగా లేక పిల్లగాళ్ళు మంచిగా లేక కొంచెం అట్లా ఇట్లా ఉండిండు అన్నట్టు.
6 గుంటలంటే?
6 గుంటలు చర్చికి ఇచ్చేసిండు అన్నట్టు అట్లా దేవుని కోసం అనేది. అప్పుడు అంటే చెప్పేది అంటే నా పరిస్థితి నీకు చెప్తాను, అందుకనే అడుగు చెప్పుదామని నేను ఫోన్ చేసినయ్యా.
అయ్యో.
అది అప్పుడు మంచిగా లేక ఇక 6 గుంటల స్థలం ఇచ్చిన మాకు ఎవరు చెప్పేటోళ్ళు లేరు, దేవుడు దాంట్లో గిట్లుంటుంది గట్లుంటుంది అని చెప్పేటోళ్ళు ఎవరు లేక ఇచ్చేసిన. ఇప్పుడు మీ అందరూ సువార్త చెప్పడానికి వస్తే దేవుడిని నమ్ముకుంటే బాధలు పోతాయి, ఇబ్బందులు పోతాయి, ఇరుకులు పోతాయి అంటే నిజమే కావచ్చు, నిజమైన దేవుడు నిజమే కావచ్చు మరి అని వెళ్ళేసినాం.
ఆహా.
వెళ్ళినాం. వెళితే ఇప్పుడు ఇక ఆయన చెప్పుకొచ్చేది ఏంటంటే అయ్యగారు సాతాన్లు పడుతున్నాయి, దయ్యాలు పడుతున్నాయి, భూతాలు పడుతున్నాయి. ఆయన అరే ఇది నిజమైన దేవుడేనా, నిజమైన దేవుడైనాక దయ్యాలు భూతాలు పట్టడు ఎందుకని, అదే నాకు దేవుడు అది అని సపరేట్గా బయటకు వెళ్ళొచ్చింది అయ్యా.
ఆహా. ఏం చదువుకున్నావు తమ్ముడు నువ్వు?
ఇక అయ్యా నేనేం చదువుకోలేదు, నేను ఏలు ముద్రగాన్ని అయ్యా, నేను ఏలు ముద్రగాన్ని, నేను ఏం చదువుకోలేదు.
ఆహా.
నాకు బైబిల్ గురించి అవన్నీ ఏది తెలియదు, నన్ను అడగ కానీ నేను ఇది అడుగుదామని తెలుసుకున్నా అంతే అయ్యా. అట్లా నేను చదువుకోలేదు, ఏం లేదు, ఎటన్నా పోతేనే తినేటోడిని, లేకపోతే లేదు. ఇక మా అబ్బాయి ఏంది అంటే ఇక అందులో నుంచి వెళ్ళి వచ్చిన కాడికి ముగ్గులు వేసుకోకట కొబ్బరికాయలు కొట్టుకుంటున్నాం ఇట్లాంటివి చేస్తున్నాం కాబట్టి ఆయన మా మీద లొల్లి ఖర్చులు కొట్లాడు ఇట్లాంటివి చేస్తాడు. ఏంటంటే వాళ్ళు చెప్పినట్టు ఆయన ఈనుడు.
కాదయ్యా ఒక్క నిమిషం బాబు, నువ్వు ఎన్ని సెంట్లు ఎన్ని గుంటలు అంటే ఎన్ని గుంటలు ఇచ్చావు? 6 గుంటలా?
6 గుంటలు
ఇచ్చి ఏం చేశాడు ఆ పాస్టర్ మరి ఆ స్థలాన్ని?
చర్చి కట్టిండు.
ఆ స్థలం నీదేనా?
నాదే.
ఎంత ఉంటుందా? ఏ ఊరు, పల్లెటూరేనా కొంచెం సిటీనా ఏమన్నా?
మాది మంచిర్యాల డిస్టిక్ దగ్గర చెన్నూరు అనే ఇటు ఇవతలే ఉంటుంది. చెన్నూరు అనే పేరు ఇట్లా విన్నారా మీరు? హైదరాబాద్ అంటారు కదా. మంచిర్యాల డిస్టిక్లో చెన్నూరు, మంచిర్యాల జిల్లాలో చెన్నూరు ప్రాంతంలో. సిటీలో అంటే బాగా
ఆహా. మీరు ఎందుకు ఇచ్చారు స్థలం మరి? పాస్టర్ అడిగాడా లేదా మీరే ఇచ్చారా?
అంటే అప్పుడు పోయినామయ్యా, పోతే కొంచెం మంచిగా అనిపించింది. మంచిగా అనిపిస్తే నేనేమనుకున్నా కానీ నిజమైన దేవుడే కదా, నిజమైన దేవుడే కదా, 10 మంది నేను నాలాగానే 10 మంది కూడా రక్షించబడతారు, 10 మంది కూడా బాగుండాలనే ఉద్దేశంతో ఇచ్చిన. అంటే అప్పటి ఉద్దేశం ప్రకారం.
ఆహా. ఎన్ని సంవత్సరాలు అయింది ఇచ్చి?
10 సంవత్సరాలు అవుతుంది.
10 సంవత్సరాలు. చర్చి కట్టుకున్నాడా శుభ్రంగా పాస్టర్?
చర్చి కట్టిండయ్యా.
ఇల్లు కట్టుకున్నాడా చర్చి కట్టుకున్నాడా?
ఒక దాని ఒక రూమ్ వేసుకున్నాడు, చర్చి కట్టుకున్నాడు.
సుఖంగా ఉన్నారు పెళ్ళాం బిడ్డలు.
అయితే మా అబ్బాయి గట్ల చేస్తాడు, ఇంట్లో వాళ్ళు నోరుసు లేదు. ఇప్పుడు వాళ్ళు ఏందని అంటే మీ అమ్మ నాన్నకి ఇట్లా చేస్తాను కదా గట్ల చేస్తాను కదా అని అన్న మొదలు ఆ మాటలు పట్టుకొని వచ్చి ఈడ మమ్మల్ని తిట్టుడు, ఇట్లా చేసుడు, ఇక చర్చిలో బంటాండు, అందులోనే ఉండుడు, తినటానికి ఖర్చు లేదు, ఏం లేదు. అది నువ్వు అంటాను కదా వీడియోలో దేవుడు అనే మాయల మా చేసిండు అది ఇది అంటారు కదా, అట్లా అయిపోతాడు. ఎట్లా బయట ఖర్చులు ఏం సంగతి అని నాకేం అర్థమవుతలేదు. అయితే అట్లా అయ్యా.
అవునా? అయ్యో! మొత్తం మీరు లాస్ అయిపోయారుగా మరి. ఆ స్థలం ఉన్నట్టు ఈ పాటికి మీరే ఇల్లు కట్టుకొని శుభ్రంగా ఆయన దాంట్లో ఉండేవాళ్ళుగా.
అయ్యా ఇప్పుడు మీలాంటి వాళ్ళు ఇట్లాంటి అప్పుడు అంతకుముందు లేవు కాబట్టి మాకు ఎవరో దేవుని నమ్ముకున్న వాళ్ళు ఇట్లా అట్లా చెప్పిన మొదలు నిజమే కావచ్చు కదా, మరి పోయి చూద్దామని అంటే కొంతవరకు బాగుండే. ఏంటంటే ఒక చారణ మందం బాగుండే సరే ఏం కాదు ఇట్లా బాగా అవుతుంది కావచ్చు అనే ఉద్దేశంతో నేను ఇచ్చేసిన అన్నట్టు అట్లా.
అయ్యయ్యో! మోసపోయారు అట్లయితే.
అంటే నాకు తెలియదు కదయ్యా, తెలియకనే చెప్తాను. ఇప్పుడైనా ఇప్పుడు మీరు చెప్పేదాన్ని ఇట్లా అయినట్టు అంటే నేను ఆ జోలికే పోకపోతే అట్లా.
ఉమ్. ఉహుం. ఇప్పుడైతే వెళ్ళటం మానేశారా పూర్తిగా?
నేను సంవత్సరం అవుతుంది బయటకు వచ్చేసిన, బయటకు వచ్చినా అయినా బయటకు వత్తలేడు.
ఉమ్. ఎవరు, మీ అబ్బాయా?
మా పెద్ద అబ్బాయి బయటకు వత్తలేడు. వాళ్ళు ఏం చెప్తాను కానీ అంటే మీ అబ్బాయి ఇట్లా చేస్తాను కదా, ముగ్గులు వేస్తాను, ఇది చేస్తాను, అది చేస్తాను కదా అంటే ఆయన వాళ్ళ మాటలు వినుకొని వచ్చి మా అమ్మల తిప్పల పెట్టుడు, కొట్టుడు, చేసుడు, చర్చిల్లే ఉంటాడు, చర్చిల్లే పంటాడు.
అయ్యయ్యో!
వాళ్ళు ఏదన్నా పని చెప్పి
పెళ్ళయిందా మీ పెద్ద అబ్బాయికి? పెళ్ళయిందా మరి?
కాలే కాలే 19, 20 ఉంటాయి.
19 చిన్నపిల్లోడే 19 అంటే. ఆ.
ఆడ ఏదైనా చర్చి కాడ పని అంటే వాళ్ళ పని అంటే అయ్యగారికి నీళ్ళు తెచ్చుడంటే అదంటే ఇదంటే చేస్తాడు. మా కాడ ఏదైనా ఇంటికాడ పని గిది అది చేయి ఇది చేయి అంటే అసలే చేసుడు లేదు, అట్లా చేస్తాను అవుతున్నాయి.
మరి ఇప్పుడు మీరు ఏ దేవుణ్ణి నమ్ముకుంటున్నారు ఇప్పుడు మరి మీరు?
అయ్యా ఇక అన్ని దేవుళ్ళు మాకు ఇక.
అంతే.
అయితే ఇప్పుడు మా అమ్మ నాన్న దగ్గర దగ్గర 50-60 సంవత్సరాలకు సమ్మక్క దేవుడు అనే దగ్గరికి పోతే సమ్మక్క కరుణిస్తే నేను పుట్టిందని మా అవ్వయ్య మొక్కుతాండ్రు అప్పుడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే ఇప్పుడు మాకు ఇలవేల్పుగా సమ్మక్క సారక్క అంటే కండిమై అన్నీ ఉన్నాయి కానీ అదొక దేవుని దగ్గరికి పోతే జన్మించిండు, నేను ఎన్నో దేవుళ్ళ దగ్గర పోయినాను మా అవ్వయ్య వీళ్ళందరూ అంటారు.
ఉమ్. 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 ఉమ్.
అన్ని దేవాళ్ళు పూజిస్తాను, ఇప్పుడు ఇక గుడికి కూడా పోతాను.
ఉమ్.
గట్ల అవుతుంది అయ్యా. అదే నేను దేన్ని అడగాలి అని ఫోన్ చేసిన, ఏం చేస్తే బాగుంటుంది, ఎట్లా చేయాలి మరి అని ఆలోచన అంతే అయ్యా.
ఉమ్. ఉమ్.
అట్లా అయినా ఇప్పుడు ఇంకో ముచ్చట ఏంటంటే ఇప్పుడు అయినా బోధించే ముచ్చట ఏంటంటే ఇంకొక 4 ఏళ్ళకు యేసు ప్రభు రెండో రాకడ వస్తుందనే బైబిల్ ఉన్నదట కదయ్యా.
ఆడు బొంద వస్తాడు రెండో రాకడ.
అంటే అయ్యా చెప్పిన దాన్ని నేను అంటాను, నేను చూడలే, నాకు చదువు రాలే.
ఆ, ఆ, ఆ.
వస్తుంది మీరు ఆస్తి గీస్తి అమ్ముకొని దేవుణ్ణి పూజ చేయుర్రి
ఆ. <laughs> మీ ఆస్తి అమ్ముకొని చర్చికి ఇమ్మన్నాడా పాస్టర్?
అంటే చెప్తాను. వాక్యం చెప్పేది ఏంటంటే మీరు దేవుని నమ్ముకొని రెండో రాకడ వస్తాను, నమ్మకపోతే పరలోకము, నమ్మితే పరలోకం పోతా, లేకపోతే లేదు.
ఉహుం. ఉమ్. ఉమ్, ఉమ్.
దేవుణ్ణి నమ్ముకొని విడిచిపెడితే పిసలేస్తుంది, రోగాలు వస్తాయి, బాధలు వస్తాయి, ఇట్లాంటివి చెప్తే నాకు మీరు ఇప్పుడు
మీ అబ్బాయి మరి ఏం చదువుకున్నాడా, ఏమన్నా పని చేస్తాడా, ఏంటి ఎట్లా కథ మరి?
అయ్యా డిగ్రీ దాకా చదువుకున్నాడు.
మరి ఏం చేస్తాడంటే ఇప్పుడు ఆ చర్చిలోనే ఉంటాడా పద్దాకలు?
లేదేటన్నా చిన్న చిన్న పనులు చేసుకుంటాడు, పని పని బ్రెడ్ అమ్ముతాడు పొద్దుగాల పొద్దుగాల పూట.
ఆ. ఉమ్, ఉమ్.
ఇక డ్రైవింగ్ వస్తుంది కాబట్టి ఏమన్నా టాటా ఏసుకో ట్రాక్టర్కో ఇట్లా మాపోతాడు. తినుడు అంటే ఇప్పుడు తాగుడు గీగుడు సోకు గిట్లు అంటే ఏమి లేదయ్యా, అబద్ధమేంది.
హ్మ్. హ్మ్. మంచిదే పాపం, మంచిదే. హ్మ్.
తాగుడు సోకు ఇట్లాంటివి ఏమి లేవు. కష్టపడి పని చేసుకుని ఉండు బరోబరి, కానీ ఇంటికి వచ్చేసరికి అట్లా.
హ్మ్. ఆ డబ్బులన్నీ మరి పాస్టర్‌కి ఇస్తాడా? ఏదైనా సంపాదించింది ఇవ్వడా పాస్టర్‌కి?
అయ్యా పాస్టర్కి ఇచ్చుడు అంటే ఏం లేదు కదా, ఆయన కానుక గినుక అట్లాంటివి అన్ని ఇస్తాడు కావచ్చు. కానీ ఇంకా దశం భాగం గిశం భాగం అంటే ఏటన్నా కైకిలు పోతేనే డబ్బులు, లేకపోతే లేదు.
హ్మ్.
అట్లా అయ్యా.
ఆ పాస్టర్ గారైతే ఇల్లు కట్టుకొని సుఖంగా ఉన్నాడు కదా!
ఇప్పుడు ఇంకో ముచ్చట 2 నెలల కిందట మొన్నట్లా ఏమన్నాడు కదంటే, ఇప్పుడు వాళ్ళ నాన్న అప్పులు దగ్గర దగ్గర 25 లక్షలు ఉన్నాయట. ఆయన మొన్న ఏమంటాడంటే, అన్న నువ్వు భూమి ఇచ్చినావు కదా, నేను చర్చి అమ్ముకొని పోతా, నాకు అప్పులు చేయంగా నాకు చర్చిలో ఏమి డబ్బులు వస్తలేవు, కానుకలు వస్తలేవు, అవి వస్తలేవు, ఇవి వస్తలేవు.
హ్మ్.
మొన్న మా భార్య భర్త మాతో అంటే నేనన్నా కదనంటే, నేను నిన్ను చర్చి కట్టుకోమని అన్నా కానీ నేను భూమి అమ్ముకొని పొమ్మని నీకు చెప్పలేదు.
హ్మ్.
అది ఎన్ని వరకు ఉన్నా అది చర్చిగానే ఉండని, లేకపోతే నువ్వు వాడుకుంటే వాడుకో, అంతేగాని అమ్ముకొని పో అది ఇది అనేది నేను చెప్పలేదు, నాకు సంబంధం లేదని చెప్పిన.
హ్మ్. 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 ఇప్పుడు ఆ స్థలం ఎవరి పేరు మీద ఉంది?
ఇక అది మా పేరు మీద నేను మా తాతల కాడికి వెళ్ళి మరి ఇంకా ఆయన పట్ట
మరి ఇంకా ఎట్టయితే లంజోడుకున్నాడు బయటికి తరిమి మీ స్థలం మీరు తీసుకోండి అండి.
అంటే ఇప్పుడు నేను ఏం చేసిందంటే పట్ట చేసుకోమని ఇచ్చిన, పట్ట చేసుకోమని ఇస్తే ఆయన పట్టకు డబ్బులు లేక ఏం చేసిండు అంటే అప్పుడు లాయర్ నోటరు పట్టుకొస్తే నేను నా భార్య పిల్లలతో సంతకం పెట్టించిన.
హ్మ్. హ్మ్. ఇప్పుడు నువ్వు వాళ్ళకి రాసి ఇచ్చేసావా? ఆయనకి పాస్టర్‌కి రాసి ఇవ్వలేదా స్థలం?
అంటే అయ్యా పట్ట చేసి ఇవ్వలేదు నేను, లాయర్ నోటరు ఉంటుంది చూసినావా, దాని మీద సంతకం పెట్టి ఇచ్చేసాము అట్లా.
హ్మ్. అదే అదే అసలు ఏమి లేకుండా ఉంటే లంజోడికి ఈడు తాట తీసేవాడు కదా పాస్టర్‌ది.
ఇంకా ఇంకోటి ఏమంటాడు కదంటే, అట్లా ఎట్లా అమ్ముకొని పోతావు అంటే ఆయన ఏమంటాడు కదంటే, నేను 5 లక్షల రూపాయలు చర్చి కట్టినా 5 లక్షల రూపాయలు ఇచ్చి నువ్వే చర్చి నడుపుకో అని అట్లా అట్లా అంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా ఇతడు ఎట్లా మారుతాడు, ఏం చేయాలి మరి అని ఉద్దేశం ప్రకారం చేసిన నాకు అట్లా.
హుహుహు.
అదే అయ్యా.
అదే.
ఆ దేవుడు అంటే ఉద్దేశం ఏం లేదు అన్న నుంచి బయటకు వచ్చిన మీ మాట అంతకుముందు మీది లేకుండే కదా, మీ ఛానల్ లేకుండే కదా అంతకుముందు.
హ్మ్. ఆహా! మన ఛానల్ చూసినావా మరి వీడియోలు అవన్నీ చూసినవా మన ఛానల్లో?
అయ్యా చూస్తున్నా. నిన్న నైట్లో అయిన వాళ్ళు పాస్టర్ మారి విశ్వాసిగా మారిన స్టేట్ పాస్టర్ అన్నట్టు చూసినావా?
అవునవును. హ్మ్.
అది చూసిన. ఇంకొక ఆయన వాళ్ళు పాస్టర్ తోటి మాట్లాడితే పాస్టర్ గిట్లా అంటాడు అయ్యా దశం భాగాలు అంటాడు, ఫ్యాక్టరీ డబ్బులకు పోతే నన్ను పోతే ఫోన్ చేస్తాడు అని అది చూసిన.
హ్మ్. హ్మ్.
చూస్తున్నాం, ఈ సాయంత్రం అయినా చూస్తున్నాం.
హ్మ్.
గదయ్యా అందుకనే ఫోన్ చేసిన, మరి ఏం చేయాలి ఎట్లా అని.
హ్మ్. ఓకే.
సరే అయ్యా.
ఓకే. సరేనయ్యా, అట్లయితే జాగ్రత్త.
సరే అయ్యా.
ఏమన్నా స్థలం అవకాశం ఉంటే మీ స్థలం మీరు తీసుకొని చక్కగా మీరేసుకోండి ఇల్లు.
అయ్యా అయ్యా సరే అయ్యా, ఓకే, thank you మాట్లాడినందుకు.
అట్లా. సరేనయ్యా, రైట్.
Thank you.